సహకార వ్యవస్థ అనేది ప్రపంచమంతటా వ్యాపించబడి ఉందని, సంఘ సభ్యుల సహకారంతో సుల్తానాబాద్ సహకార సంఘాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు శ్రీగిరి శ్రీనివాస్. సుల్తానాబాద్ పట్టణంలో ఘనంగా సహకార దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ప్రపంచ సహకార దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. చాచా నెహ్రూ విగ్రహానికి పూలమాల వేసి సహకార పతాక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రపంచ దేశాలన్నీ జెనీవాలో సమావేశం అయినప్పుడు జూలై మొదటి శనివారాన్ని సహకార దినోత్సవంగా జరుపుకోవాలని తీర్మానం చేయడం జరిగిందని, అందులో భాగంగానే ప్రతి సంవత్సరం జూలై మొదటి శనివారం అంతర్జాతీయ సహకార దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. సుల్తానాబాద్ సొసైటీని మరింత అభివృద్ధి దిశగా తీసుకువెళ్లడం జరుగుతుందని, రాష్ట్రంలోనే నెంబర్ 1 సొసైటీగా తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. అందుకు సహకరిస్తున్న సభ్యులకు, అధికారులకు, రైతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సీఈఓ బురుగు సంతోష్, సంఘ సభ్యులు, ఉద్యోగులు తదితరులు ఉన్నారు.
సహకారవాదులకు జయం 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 సదా జయం. బలహీనులను, బడుగు వారిని దోపిడి నుండి దీన జనులను కాపాడిన సహకార వ్యవస్థకు జయం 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 సదా జయం. అన్నదాతలకు, వృత్తి కులాలకు సాయపడ్డ సహకార పరపతికి జయం సదా జయం. సభ్యులందరి విద్యా శిక్షణ సమాచారం అందించిన వారికి జయం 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 సదా జయం. జయం జయం సదా జయం. సంఘ శక్తికి జయం జయం. సహకారానికి జయం జయం సదా జయం. సంఘ శక్తికి జయం జయం. సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం.
జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం, జయం జయం. నిరుపేదలను, నిర్భాగ్యులను ఆదుకున్న సహకారవాదులకు జయం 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 సదా జయం. బలహీనులను, బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం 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 జయం. దోపిడి నుండి దీన జనులను కాపాడిన సహకార వ్యవస్థకు జయం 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 సదా జయం. అన్నదాతలకు, వృత్తి కులాలకు సాయపడ్డ సహకార పరపతి జయం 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 సదా జయం. జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం.
జెనీవాలో సమావేశమైనప్పుడు జూలై మొదటి శనివారంను అంతర్జాతీయ సహకార దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మా సుల్తానాబాద్ సహకార సంఘంలో సహకార పతాకాన్ని ఆవిష్కరించి అంతర్జాతీయ సహకార దినోత్సవాన్ని ఇలా మా సహకార సంఘ ఉద్యోగులు మరియు సహకార సంఘ సభ్యుల మధ్యలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇలా ఈ సహకార వ్యవస్థ అనేది ప్రపంచం నలుమూలల బలోపేతమై ఉన్నది. ఇవాళ ప్రపంచ దేశాలే కానీ, కార్మిక సంఘాలే కానీ, ఇవాళ చిన్న కుల వృత్తులే కానీ అన్నీ కూడా ఈ సహకార వ్యవస్థ కిందనే కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ ఈ సహకార వ్యవస్థ ఎంతో బలోపేతమైతే దేశాలన్నీ కూడా, సంబంధ వర్గాలన్నీ కూడా దాని కింద వర్ధిల్లుతాయి. అందుకోసం సహకార వ్యవస్థను దాదాపు మన నెహ్రూ గారు భారతదేశంలో ప్రారంభించి ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఇప్పుడు మన కరీంనగర్ జిల్లాలో తీసుకున్నట్టయితే కేడీసీసీ బ్యాంక్ ఆధ్వర్యంలో సహకార సంఘాలన్నీ, 130 సహకార సంఘాలన్నీ లాభాల బాటలో పయనిస్తూ సహకార సంఘ సభ్యులకు అందరికీ సేవలు చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ సహకార గొడుగు కింద చేనేత కావచ్చు, కుల వృత్తులు కావచ్చు, కుమ్మరి కావచ్చు, కమ్మరి కావచ్చు, మరి గీత పారిశ్రామిక సంఘాలు కావచ్చు, అన్నీ కూడా ప్రతి కుల వృత్తి కూడా ఈ సహకార సంఘం గొడుగు కిందనే పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ సహకార సంఘంలో సభ్యులందరూ కూడా పేద, ధనిక అనే వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సాయం చేసే వీలు కల్పించిన వ్యవస్థ ఈ సహకార వ్యవస్థ. ఈ సహకార వ్యవస్థను ప్రతి ఒక్కరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సహకార వ్యవస్థ ప్రతి ఒక్కరికి కూడా ఫలాలను అందించడంలో ముందుంటుందని తెలియజేస్తూ ఇవాళ అంతర్జాతీయ సహకార శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.